గంటల కొద్దీ క్యూ లైన్లలో నిరీక్షించిన తర్వాత భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని ప్రవేశ మార్గం వద్దకి చేరుకుంటారు. ఒకే ఒక మార్గం వల్ల గర్భాలయానికి వెళ్లే భక్తులకి ఆ ప్రదేశంలో తోపులాట తప్పదు. అందుకే లోపలికి పంపేటప్పుడు బయటకొచ్చేవాళ్లని, బయటకి పంపేటప్పుడు లోపలికొచ్చేవాళ్లని ఆపేస్తారు. మామూలు రోజుల్లో ఒక గంట సమయంలో దాదాపు 4000 మంది భక్తులు ఈ మార్గంలో దర్శనానికొస్తారు.
కాబట్టి మేము 3 నిమిషాలు లోపలికి, 4 నిమిషాలు బయటకి, 3 నిమిషాలు లోపలికి, 4 నిమిషాలు బయటకి, అటుపై 3 నిమిషాలు లోపలికి, 5 నిమిషాలు బయటికి వచ్చే పద్ధతిని పాటిస్తుంటాం.
ఇలా ఎల్లప్పుడూ క్యూ లైన్లు వేగంగా కదులుతూనే ఉంటాయి. కాబట్టి భక్తులు గర్భగుడిలోని స్వామివారిని కొద్ది క్షణాలు చూడగలిగితే అదృష్టవంతులే.
మా దర్శనం పూర్తయింది. ఆ క్షణం మనసుకు కలిగిన ప్రశాంతత ఇంకా మాలోనే ఉంది.
నిజమే. గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉన్న తర్వాత దేవుణ్ణి కొన్ని క్షణాలే చూసినప్పటికీ మనసంతా ప్రశాంతతతో నిండిపోయింది. కేవలం మేము కొన్ని క్షణాలలో బయటకు వచ్చేసి ఇక్కడ నిలబడిపోయాం అంతే.
ఆయన్ని చూసినప్పుడు మనం అన్నీ మర్చిపోతాం. అలా చూస్తూ ఉండిపోతాం అంతే. కనీసం ఏదైనా మొక్కోవాలన్న ఆలోచన కూడా రాదు. అందుకే ఆయన్నలా చూస్తూ ఉండిపోయాం. నాకదే చాలు.
ఆ కొద్ది క్షణాలు చాలామంది భక్తులకు సరిపోతాయో లేదో తెలీదు. కానీ ఈ గర్భగుడిలోని అనేక అద్భుతాలు చూడాలంటే మాత్రం చాలా సమయం కావాలి. అయితే కెమెరా కంటితో వాటిని చూసేందుకు శాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి ఈ నమూనా ఆలయం ద్వారా ఆ అద్భుతాలు చూద్దాం. శ్రీవారి గర్భగుడిని అచ్చు తీసినట్టుగా ఉండే ఆలయమిది. టీటీడీ ఆధ్వర్యంలోని ఎస్వీబీసీగా పిలిచే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా శ్రీవారికి జరిగే సంప్రదాయ సేవలను ప్రసారం చేయడం కోసం 2008లో ఈ ఆలయాన్ని నిర్మించారు.
వెంకటేశ్వర వైభవాన్ని కళ్ళారా చూడాలన్నది భక్తుల కోరిక. అయితే గర్భాలయంలోకి కెమెరా ప్రవేశం లేదు. అందుకే గర్భగుడిలో ఎలా ఉంటుందో అచ్చంగా అదే విధంగా ఉండేలా తిరుపతిలో ఒక తిరుమల ఆలయాన్ని నిర్మించాం. తిరుమల ఆలయంలో జరిగే అన్ని రకాల సేవలను ఇక్కడ యాజ్ టీజ్గా, అంటే తూచా తప్పకుండా చేస్తూ వాటిని షూట్ చేసి ప్రసారం చేస్తుంటాం.
ఈ నమూనా ఆలయం ప్రతి ఒక్క విషయంలోనూ అసలు దేవాలయానికి నకలుగా ఉంటుంది. ప్రత్యేకించి ఇక్కడి గర్భగుడి అద్భుతంగా తిరుమలని తలపిస్తుంది.
నల్ల రాతితో చేసిన ఈ గర్భాలయంలోని మూల విరాట్ శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం 8 అడుగుల ఎత్తుతో ఉంటుంది. తిరుమల శ్రీవారిని శ్రీ వెంకటేశ్వర స్వామి పేరుతో పాటు తిరుమల బాలాజీ, గోవింద, శ్రీనివాస అంటూ భక్తులు పలు పేర్లతో పిలుస్తుంటారు. శ్రీవారి విగ్రహాన్ని ఏ శిల్పి రూపొందించాడు లేదా ఎవరు ప్రతిష్ఠించారో చెప్పే ఆధారమేదీ లేదు. నిజానికి స్వామివారు ఇక్కడ స్వయంభువై వెలిసాడని ప్రతీతి. శ్రీ వెంకటేశ్వర స్వామి పేరుతో రూపొందించే చిత్రాలన్నీ ఇంచుమించు ఇదే రూపంతోనే కనిపిస్తుంటాయి. కానీ స్వామివారికి చాలా రూపాలున్నాయి. ప్రధాన విగ్రహం చుట్టూ ఆ రూపాలన్నీ కొలువై ఉంటాయి. ఈ ప్రతి విగ్రహం ప్రత్యేకమైన అస్తిత్వం కలిగి ఉండడంతో పాటు వివిధ సందర్భాల్లో ప్రత్యేక పూజలు అందుకుంటాయి. వెండితో చేసిన ఈ భోగ శ్రీనివాసుడే రోజువారీ సేవల్లో ఎక్కువ వాటిని అందుకుంటాడు. ఈ కొలువు శ్రీనివాసుడు ప్రధానమూర్తికి ప్రతిబింబంగా ఆలయ వ్యవహారాలు పర్యవేక్షిస్తాడు. ఈ ఉగ్ర శ్రీనివాసుడు ప్రధాన దైవం కోపాగ్నికి ప్రతిబింబం. అలాగే ఇక్కడ అమ్మవార్లు భూదేవి, శ్రీదేవి సమేతుడైన స్వామివారిని మలయప్ప స్వామిగా పిలుస్తారు. ప్రతిరోజు వివిధ రకాల సేవల కోసం ఈ విగ్రహాన్ని గర్భాలయం నుంచి వెలుపలికి తీస్తారు. భక్తులు కనుల పండువగా భావించే వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈ విగ్రహాన్నే ఊరేగిస్తుంటారు. గర్భాలయం లోపలైనా వెలుపలైనా స్వామివారి విగ్రహాలకి విలువైన రాళ్లు పొదిగిన ఆభరణాలతో అలంకరిస్తారు. అలాగే ఖరీదైన సంప్రదాయ వస్త్రాలు కడతారు.
భక్తుడు ఈ సృష్టిలోని అద్వితీయమైన వాటిని దేవుడికి సమర్పిస్తూ ఉంటాడు. అత్యుత్తమ పట్టు, అత్యుత్తమ ఆభరణాలు, అలాగే అత్యుత్తమమైనటువంటి పుష్పాలు, ఇంకా అత్యుత్తమ సువాసనలు వంటివి.
ప్రధాన ఆలయం లోపల రోజువారీ సేవల కోసం కేవలం అత్యంత నాణ్యమైన దినుసులు ఉపయోగించడమే కాదు, స్వామివారి సేవల కోసం 200 మంది అర్చకులున్నారు. ప్రావీణ్యానికి అనేక ఏళ్లు పట్టే అత్యంత ప్రాచీనమైన కొన్ని హిందూ గ్రంథాలని వీళ్లు అభ్యసించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో శేషాచలం అడవుల్లో ధర్మగిరి కొలువై ఉంది. ఇక్కడే వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం కొలువై ఉంది. ఈ విద్యాసంస్థ వేదికగా వేదకాలం నాటి విద్యని నేటితరం విద్యార్థులకి బోధిస్తుంటారు.
ఇది వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం 134 సంవత్సరాల క్రితం స్థాపించబడింది. మంచి ఉత్తమమైనటువంటి వేద పండితులని, అలాగే దేవాలయాల్లో చక్కగా అర్చన చేయటానికి సమర్థులైనటువంటి అర్చకులని, అలాగే ప్రపంచంలో ఉండే వారందరికీ కూడా పౌరోహిత్యం చేయటానికి చక్కటి పురోహితుల్ని తయారు చేయటానికి ఈ వేద విజ్ఞాన పీఠం తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా కొనసాగుతోంది.
ప్రాచీన సాంప్రదాయాల్లోనే ఇక్కడ బోధన సాగుతుంటుంది. వేల సంవత్సరాల నాటి గ్రంథాలని ఇక్కడి విద్యార్థులు వల్లెవేస్తుంటారు. వైఖానస ఆగమ శాస్త్రాల్లో పేర్కొన్న ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కైంకర్యాలు నిర్వహించే పద్ధతుల్లో ప్రావీణ్యం సాధిస్తారు. విద్యార్థులు 10 ఏళ్ల కంటే తక్కువ వయసులోనే ఇంటిని, ప్రధాన స్రవంతి పాఠశాల వ్యవస్థని వదిలిపెట్టి సంస్కృత రూపంలోని తత్వశాస్త్రం, ఆది భౌతిక శాస్త్రం నేర్చుకోవడానికి ఇక్కడికి చేరుతారు.
నేను వైఖానసాగమం చదువుతున్నాను. రెండవ సంవత్సరం చదువుతున్నాను.
ఇంట్లో అయితే ఇద్దరు ముగ్గురు ఉంటాం. ఇక్కడైతే 700 మందితో ఉంటున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడైతే ఒక క్రియాధర్మం అంతా ఉంటుంది. దానివల్ల ఇక్కడ యాక్టివిటీస్ అంతా బాగుంటుంది కాబట్టి చేస్తాం.
గ్రాడ్యుయేషన్ తర్వాత ఈ విద్యార్థులు తిరుమల తిరుపతి ఆలయంలో విధులు నిర్వహించే 200 మంది అర్చకుల బృందంలో చేరుతుంటారు. ఆలయంలో సేవలు నిర్వహించడం, దాని పవిత్రతను కాపాడడం అర్చకుల పని మాత్రమే కాదు. తిరుమలలో మరో బృందం కూడా కీలకంగా వ్యవహరిస్తుంటుంది. వీళ్లనే జీయర్లు అంటారు. ప్రధాన ఆలయం తాళాలు అధికారికంగా వీళ్ల దగ్గరే ఉంటాయి. ఉదయం తలుపులు తెరవడం, రాత్రి తాళాలు వేయడం వీళ్లే చేస్తారు.
ఏకాంత సేవ అయిన తర్వాత బీగాలు వేసుకొని ఇక్కడ తెస్తారు. మళ్ళీ సుప్రభాతానికి గొల్ల వాళ్ళకి వచ్చి పిలుచుకొని పోతారు. కైంకర్య బలులను పిలుచుకొని వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి జీయంగారిని పిలుచుకొని పోయి సుప్రభాతం చేస్తారు. సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు ప్రతి ఒక్క కైంకర్యం మఠం ద్వారా జరుగుతుంది. అన్ని కైంకర్యాలు.
ఈ జీయర్లని శ్రీరామానుజుల వారసులుగా చెబుతారు. 11వ శతాబ్దానికి చెందిన ఈ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంస్కర్త రూపొందించిన ఆచారాలు, పద్ధతుల్లో చాలా వాటిని తిరుమల ఆలయంలో నేటికీ పాటిస్తున్నారు.